హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో మొన్న సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ నుంచి తీసిన వ్లాగ్ అనమాట. మేమందరం బయలుదేరి ఎక్కడికి వెళ్ళిపోతున్నామా ఏటా అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళినామో అదంతా చెప్తాను. ముందైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఈ పిల్లల్ని అందరినీ వేసుకొని నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, మా ఫ్రెండ్స్ కనపడట్లేదు ఏటా అనుకుంటున్నారా? వీళ్ళందరినీ నేను ఎక్కడికి తీసుకెళ్తున్నానంటే, శనివారం రోజు మా కాలనీ వినాయకుడి దగ్గర భోజనాలు పెట్టారు. అదే annadanam అండి, annadanam పెట్టారు. అక్కడికి భోజనాల కోసం వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ ఏమో ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయారు. ఒక ఫ్రెండ్కి స్కూల్ ఉందని చెప్పి వెళ్ళింది, వచ్చేసింది మధ్యాహ్నము, అక్కడే ఉంది. ఇంకో ఫ్రెండ్ ఏమో షాపింగ్కి వెళ్ళింది, రిటర్న్ వచ్చింది, అక్కడే ఉండిపోయింది. ఇంకా వాళ్ళ పిల్లల్ని మా ఇంట్లో వదిలేసి వెళ్ళారు. వీళ్ళనేమో నేను తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా అక్కడ భోజనాలకు వెళ్ళేసరికి పెద్ద క్యూ ఉంది. ఇంకెంత క్యూ ఉన్నా ఒక్కదాన్ని అయితే మధ్యలో దూరిపోవచ్చు, కానీ ఎంతమంది వేసుకొని వెళ్ళి మధ్యలో వెళ్తే బాగోదు కదా. అందుకని చెప్పి నేను క్యూలోనే నించొని ప్లేట్లో అన్నం పెట్టించుకొని వచ్చి చైర్లో కూర్చొని తింటున్నాము. నా కోసము క్యూలో ప్లేస్ ఉంచలేదు, కానీ మా ఫ్రెండ్స్ కూర్చోడానికి మాత్రం చైర్స్ బాగా ఉంచినారు. వాళ్ళు ముందు వచ్చేసి ప్లేట్లు పట్టుకొని ఆల్రెడీ తినేశారు. నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, అందుకని చెప్పి కూర్చోడానికి చైర్స్ అయితే ఉంచినారు. ఇంకా అక్కడే కూర్చొని తింటున్నాము. భోజనాలు అయితే ఈ సంవత్సరం చాలా బాగా పెట్టారు. రవ్వ కేసరి చేశారు, నాకైతే చాలా నచ్చింది. మా Naidu తినలేదు, మా అమ్మాయి కూడా తినలేదు. వాళ్ళిద్దరిది కూడా నాకే పెడితే నేనే తిన్నాను మొత్తము. annadanam కోసము భోజనాలు అక్కడే వంట చేయించారు. అంటే వినాయకుడు మండపం వెనకాలే చాలా ప్లేస్ ఉంటే అక్కడ వండించారు. ఇంకా మేము భోజనాలు అయ్యాక రిటర్న్ ఇంటికి వస్తుంటే మండపం వెనకాల వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు వేస్తున్నారు. అయితే ప్లేట్ తీసుకొని వెళ్ళి మాకు 4 పెట్టండి, వేడి వేడిగా ఉన్నాయి అని చెప్తే పెట్టారు. ఇంకా అవే తినుకుంటూ ఇంటి వరకు వచ్చామన్నమాట. మనము ఇంట్లో ఎంత వండుకొని తిన్నా ఇలా బయటకు వెళ్ళినప్పుడు కొసిరి కొసిరి అడిగి మరీ తీసుకొని తింటే ఆ మజాయే వేరుంటుంది, ఆ టేస్టే వేరు. అందుకే ఎక్కడికి వెళ్ళినా కానీ మేము అలాగా అవైలబిలిటీ ఉంటే మాత్రం అస్సలు వదులుకోము, ఖచ్చితంగా అడిగి తెచ్చుకుంటాం అనమాట. ఎవరు ఏమనుకున్నా మాకు సంబంధం ఉండదు, అయినా ఎవరేమనుకోరు కూడా. ఎందుకంటే ఈ కాలనీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా వినాయకుడి దగ్గర అదంతా కూడా మేమే ఎక్కువ ఉంటాము. ఇప్పుడంటే పార్క్ అయ్యింది, ఇంకా జనాలు ఎక్కువయ్యి ఆ మగోళ్ళందరూ చూసుకుంటున్నారు బాధ్యతలు అంతా. కానీ ఇంతకు ముందు వరకు అయితే అక్కడ మేమే ఎక్కువ ప్రసాదాలు చేసి తీసుకెళ్ళడం కానీ అంతా మేమే చూసుకునే వాళ్ళం అనమాట. అందుకే ఇంక మాకు అక్కడ ఎవరు ఏం అబ్జెక్షన్ చెయ్యరు, అందుకే మేము తెచ్చుకుంటాము. ఇంకా వినాయకుడి దగ్గర అయితే భోజనాలు అయిపోయాయి, కానీ ఇంకా బట్టలు ఉతికి ఆరేసాను. అవి తీయడానికి టెర్రస్ మీదకి వెళ్ళాను అనమాట. చాలా రోజుల తర్వాత టెర్రస్ మీదకి వచ్చినాను. ఎప్పుడైనా ఇలాగా ఎక్కువ ఎండెక్కినప్పుడు బట్టలు ఒక 2-3 ట్రిప్పులు వాషింగ్ మిషన్కి వేసినప్పుడు డాబా మీదకి వచ్చి బట్టలు ఆరేస్తాను, లేకపోతే మ్యాక్సిమం కిందే వేసేస్తాను. ఎందుకంటే వర్షం పడినప్పుడు మనం గబగబా వెళ్ళి తీసే లోపల ఈ 5 ఫ్లోర్లు ఎక్కి బట్టలు తడిసిపోతాయి. అందుకే కొంచెం కొంచెం బట్టలు అయితే బాల్కనీలోనే వేసేస్తాను. కానీ ఆ రోజు అయితే బాగా ఎండెక్కిందని దిండు కవర్లు, దుప్పట్లు, బెడ్షీట్లు ఇంకా అన్నీ తీసి మిషన్కేసి పైన ఆరేసాను. ఇక్కడ చూసారా, క్లిప్లన్నీ తీసి ఒక చున్నీలో వేస్తున్నాను. ఈ క్లిప్లేమో ఒక కవర్లో వేసి పెడతానన్నమాట. అయితే ఆ రోజు మా అమ్మాయి కూడా నాతో బట్టలు ఆరేయడానికి వచ్చింది. ఆ కవర్ అక్కడే వదిలేసింది. గాలికి ఎటెగిరిపోయిందో కానీ కవర్ లేదు. ఇంకా తీయడానికి వెళ్ళినప్పటికేమో అవన్నీ చున్నీలో కట్టాను క్లిప్లన్నీ. బట్టలు తీసినప్పుడు కవర్లో క్లిప్లు వేసేస్తే ఓకే, కానీ ఇలాగా చున్నీలో కట్టి అది పట్టుకోవాలి, బట్టలు పట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. నేనైతే బట్టలు ఆరేయడానికి టెర్రస్ మీదకి వెళ్తే ఒక బకెట్, ఒక క్లిప్లు వేసుకోవడానికి ఒక కవరు ఇవన్నీ తీసుకెళ్తాను. లేకపోతే అవన్నీ తేవడం కష్టమైపోద్ది. ఒక్కొక్కటి జారిపోతుంటే అవి పైకి లాక్కొని చేతి మీద తేవడం చాలా కష్టమైపోద్ది అనమాట. కానీ ఆ రోజు ఇంక మా అమ్మాయి ఏమో కవర్ ఎగిరిపోయింది, ఆ విషయం నాకు తెలీదు. అందుకని చెప్పి ఆ చున్నీలో కట్టాము. కొంచెం ఇబ్బంది అయింది కిందకి వెళ్ళే వరకు, ఎందుకంటే ఆ రోజు కరెంట్ కూడా లేదు లిఫ్ట్లో వెళ్ళడానికి. అప్పుడే కరెంట్ తీసాడు. అందుకే స్టెప్స్ అన్నీ దిగుతుంటే ఆ క్లిప్లు స్టెప్స్ మీద పడిపోయాయి. ఇంకా ఏరుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా ఆ బట్టలన్నీ తెచ్చి ఈ చైర్లో ఇలా పడేశాను. ఇంతకు ముందు వీడియోలో అయితే ఆ చైర్లో ఉన్న బట్టలన్నీ మడతలు వేసేసాను. మళ్ళీ ఆ రోజు ఒక 3 ట్రిప్లు వేసేసరికి అన్ని బట్టలు అయ్యాయి. ఇంకా బాల్కనీలో కూడా కొన్ని వేసాను, ఇగోండి తీస్తున్నాను. అవి ఇవి కలిసి మళ్ళీ చైర్ ఫుల్గా అయినాయి. అది ఎక్కడ నుంచి వస్తున్నాయో బట్టలు అర్థం కావట్లేదు. కానీ బట్టలు మడతలు వేయాలంటేనే చిరాకు వస్తుంది. ఉతకడం అయితే వాషింగ్ మిషన్లో ఉతికేస్తున్నాం, కానీ మడతలేయడానికే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొంచెం కొంచెం అయితే మడతలేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, కానీ మోపులు మోపులు బట్టలు అలా కనిపిస్తుంటే మడతలేయడానికి కూడా ఇంట్రెస్ట్ రాదు. అందులోని ఈ వినాయక పూజలు కదా, ఇంకా మండపం దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఈవినింగ్ మడతలేయడానికి కూడా టైం ఉండట్లేదు అనమాట. శనివారం రోజు ఇంకా annadanam అయ్యేసరికి పొద్దున్నుంచి అసలు స్టవ్వే వెలిగించలేదు, వంటే చేయలేదన్నమాట. పొద్దున్న టిఫిన్స్ ఏమో బయట తెచ్చుకున్నాము, ఇంక మధ్యాహ్నం ఏమో అక్కడ తినేసాము. ఈవినింగ్ ఏమో ఇలా టీ పెట్టాను అనమాట. అసలు వంట చేయకపోతే కిచెన్ చూడండి ఎంత నీట్గా, అసలు ఎక్కడ ఏది లేకుండా క్లీన్గా ఉంది కదా. ఇలా ఉంటే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అందులోనూ పొద్దున్నుంచి సాయంత్రము నైట్ వరకు కూడా వంటలేదు, ఎందుకంటే ఆ రోజు నైట్ కూడా అక్కడే భోజనాలు పెట్టారు. మధ్యాహ్నము మళ్ళీ వంట చేస్తే అది మిగిలిపోయిందట. ఇంక నైట్ కూడా అక్కడే భోజనాలు చేసామంటే ఇంకా వంట చేయలేదన్నమాట. ఇలా వంట లేకుండా ఆ స్టవ్ అలా నీట్గా కనిపిస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది కదా. కానీ రోజు అలాగ annadanam ఎవరు పెడతారు చెప్పండి కదా. నేనేమో బాల్కనీలో ప్రశాంతంగా టీ తాగుతుంటే మా పిల్లలేమో వినాయకుడి మండపం దగ్గరికి అందరూ వెళ్ళిపోతున్నారు, మనం వెళ్ళమా, తొందర రా అమ్మ రా అమ్మ అని పిలుస్తున్నారు.
సరే మీరు వెళ్ళండిరా, నేను టీ తాగేసి వస్తాను అని చెప్తుంటే అస్సలు మా నాయుడేమో వినడమే లేదు. నువ్వు వస్తేనే వెళ్తాము, లేకపోతే మేము వెళ్ళము అంటున్నాడు. అయితే రోజు నేను రాకుండా వెళ్తున్నారు కదా, ఈ రోజు కూడా అలాగే వెళ్ళండిరా, నాతో ఏం పని అని చెప్పాను. కాకపోతే ఆ రోజు పార్కులో games అవి ఆడిపిస్తున్నారు, గిఫ్ట్లు అవి ఇస్తాము అన్నారనమాట. అందుకని అమ్మ నువ్వు కూడా చూద్దు కానీ రా అని చెప్పి ఇంకా వాడు పిలిచాడు పిలిచాడు, నేను రాకపోయేసరికి అంతవరకు చదివాడు, బుక్స్ అన్నీ అక్కడ పడేసి ఇంకా ఆడు వెళ్ళిపోయాడు పరిగెట్టుకుంటూ. ఇంక మా అమ్మాయి అయితే రామ్మ రామ్మ అని అస్సలు వదలట్లేదు. సరే మీరు పదండి, నేను తర్వాత వస్తాను అని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక తర్వాత నేను ఇంట్లో కొంచెం ఆ టీ గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, ఎలాగో నైట్కి వంట లేదని చెప్పి ఆ గిన్నెలు కూడా కడిగేసి అప్పుడు పార్క్కి వెళ్ళాను. ఈవినింగ్ పార్కు ఎలా ఉంది చూడండి, చుట్టుపక్కల లైట్ సెట్టింగ్స్, ఆ జనాలు, కొత్తగా ఆ పార్క్లో ఆడుకోవడానికి వేసినారు కదా అవి. ఇక్కడైతే ఒక జాతర లాగా ఉండింది ఈ మధ్య అంతా కూడా వినాయకుడు ఉన్నన్ని రోజులు. ఇది వరకు అయితే లాస్ట్ ఇయర్ వరకు 5 డేసే పెట్టేవాళ్ళము, కానీ ఈ సంవత్సరం ఏమో బాగా కాలనీ డెవలప్ అయ్యింది కదా, అందరూ వచ్చారు, చాలా బిల్డింగ్స్ వచ్చాయి, అందువల్ల జనాలు వచ్చారు ఎక్కువ మంది అని ఇంక 9 డేస్ ఉంచారు ఈ సంవత్సరము. Last year before last year కూడా 5 డేసే ఉంచామన్నమాట. ఇంక ఇక్కడ పార్క్ కూడా అయ్యేసరికి పిల్లలు ఒక పక్క ఆడుకుంటుంటే పెద్దోళ్ళు ఒక పక్క పూజల దగ్గర కూర్చునే వాళ్ళు. ఈ మధ్య అయితే ఎంత సందడిగా ఉండేదో ఇక్కడ, చాలా సరదాగా కూడా ఉండేది. కాకపోతే ఒక్క వినాయకుడినే నిమజ్జనం చేసాం కానీ ఈ జనాలు ఈ పిల్లలు ఆడుకోవడానికి పార్కుకి అయితే వస్తారు ఈవినింగ్, ఇలాగే సందడి సందడిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వినాయకుడు ఉంటే ఇంకా పెద్దోళ్ళందరూ కూడా వచ్చేవాళ్ళు, ఇప్పుడేమో పిల్లలు మాత్రమే వస్తారు, వాకింగ్ చేసే వాళ్ళు ఎవరో వస్తారు, ఎంత సరదాగా ఉండదు కదా. ఇంకా అక్కడ games ఆడాక మా Naidu ఫస్ట్ రౌండ్లోనే ఓడిపోయాడు. వాడొచ్చి ఏడ్చాడు కాసేపు, అయ్యో ఓడిపోయానని. ఇంకా మా అమ్మాయి ఏమో ఒక రౌండ్ గెలిచింది. అయితే గిఫ్ట్లు ఇస్తారంట తర్వాత ఆడిన వాళ్ళకి, గెలిచిన వాళ్ళకి, ఓడిపోయిన వాళ్ళకి అందరికీ ఇంక ఇస్తారు. లేకపోతే పిల్లలందరూ ఏడుస్తారు కదా. ఆల్రెడీ అప్పటికే ఓడిపోయిన పిల్లలందరూ పార్కులో ఏడుపులు గోల అసలు మారు మోగిపోయింది ఏడుపులతోటి. ఇంకప్పుడేమో మైక్లో చెప్పారనమాట, అందరికీ ఇస్తాము, ఎవరు ఏడవద్దు, సరదాగా పెట్టాము ఈ games అని చెప్పారు. అయినా సరే పిల్లలు ఆగలేదనమాట. ఎవరైతే ఓడిపోయారో వాళ్ళందరూ ఏడ్చారు. ఇంక లాస్ట్కి మా నాయుడికి ఏదో నచ్చజెప్పి ఊరుకోబెట్టాను. ఇంక మా అమ్మాయికి అయితే ఒక గిఫ్ట్ వచ్చింది. ఇంక games అయిపోయిన తర్వాత ఇక్కడేమో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయినాయి. ఒక డాన్స్ అనే కాదు, ఎవరికి ఏ ఆర్ట్ వస్తే అది ప్రదర్శించవచ్చు అనమాట. ఈ వినాయకుడి మండపం కాదు కానీ పిల్లలు అయితే వాళ్ళకి ఎంత టాలెంట్ ఉందో అంత టాలెంట్ ఇక్కడ వాడినారు. కొందరేమో శ్లోకాలు చెప్పినారు, కొందరేమో డాన్స్ చేసినారు, కొందరు పాటలు పాడినారు, ఇంకొందరేమో ఇగో మా నాయుడేమో హోలా హూప్ తిప్పినాడు. ఇంకా ఎవరికి ఎంత టాలెంట్ ఉందో అంత టాలెంట్ని కూడా ఇక్కడ ప్రదర్శించినారనమాట. అసలు నాకే అనిపించింది, పిల్లలు ఒక్కొక్కరికి ఇంత ఇంత టాలెంట్ ఉందా అనేసి. మా నాయుడు అయితే ఈ హోలా హూప్ని నడుంకి, కాళ్ళకి, మెడకి, చేతికి, ఇంకా వాడికి ఎక్కడ వీలైతే అక్కడ తిప్పి తిప్పి వదిలినాడు. అసలు ఇంత బాగా హోలా హూప్ తిప్పుతున్నాడు కదా, మేము ఎక్కడైనా కోచింగ్ ఇప్పించామేమో అనుకోగలరు. అసలు మేము ఎక్కడికి కూడా పంపించలేదు, ఎవరి దగ్గర వాడు నేర్చుకోలేదు. కరోనాలో మా ఫ్రెండ్స్ పిల్లలకి, మా పిల్లలకి టైం పాస్ కాలేదు అని ఇలా హోలా హూప్ తెచ్చి ఇచ్చినామన్నమాట. అప్పుడు కరోనాలో ఫుల్ హాలిడేస్ ఉండేవి కదా, అప్పుడు ఊరికే వాళ్ళంతట వాళ్ళే నడుముకేసి తిప్పుతూ తిప్పుతూ అలాగ నేర్చుకున్నారు. అంతేగాని మేము ఎక్కడికి పంపించలేదండి. అదే నేను అంటున్నాను, పిల్లలకి ఎంతెంత టాలెంట్ ఉందో చూడండి. అసలు మా అబ్బాయి అయితే హోలా హూప్ తిప్పినాడు, కానీ మిగతా పిల్లలు అసలు డాన్స్ నేర్చుకోకుండానే చాలా బాగా డాన్సులు చేసినారు. పిల్లలైతే ఇప్పుడు పిల్లలు చాలా షార్ప్గా ఉన్నారు. ఇంక ఇక్కడ ప్రసాదాలు పెట్టారు. మాకు వినాయక చవితి స్టార్ట్ అయ్యింది, ఇంక ఈవినింగ్ వంటలు చేయట్లేదు మేము, ఇక్కడ ప్రసాదాలతోనే కడుపు నిండిపోతుంది. నేనే కాదు, మ్యాక్సిమం చాలా మంది ఇలాగే అనుకుంటాను, వాళ్ళ కాలనీలో వినాయకుడు పెడితే ఇంకా ఆ ప్రసాదాలతోనే కడుపు నిండిపోద్ది. మాకైతే వినాయకుడు పెట్టారంటే చాలు, ఈవినింగ్ ఇంకా <clears throat> వంట ఏమీ ఉండదన్నమాట. పిల్లలది డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లు అన్నీ అయిపోయిన తర్వాత పెద్దోళ్ళకి హౌసీ ఆడిపించారనమాట. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కో టికెటే ఇచ్చారు. నార్మల్గా మనం హౌసీ ఆడితే రెండు మూడు టికెట్లతో ఆడితే ఏదో ఒకటి వస్తుంది, కానీ ఇక్కడ ఒకే టికెట్ ఇచ్చారు కాబట్టి ఆ రోజు నాకేం రాలేదు. కానీ అంతకు ముందు రోజు కూడా హౌసీ ఆడిపించారు. ఆ రోజు నాకు ఫస్ట్ లైన్ అయ్యింది, దానికోసం 200 ఇచ్చారనమాట. కానీ ఈ వీడియో తీసిన రోజు అయితే ఏం రాలేదన్నమాట. ఇంకా అక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినప్పటికి 10, 10:30 అయ్యింది. ఇంకా మా నాయుడేమో వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లు తీసి చూసుకుంటున్నాడు. అక్కడ అందరికీ కూడా గిఫ్ట్లు ఇచ్చారు అని చెప్పాను కదా, అవి ఏంటంటే క్రేయాన్స్, ఎరేజర్స్ ఇచ్చారు. ఇంకా మా అమ్మాయి ఒక రౌండ్ గెలిచింది అని చెప్పాను కదా, తనకేమో స్పెషల్గా ఇలా స్కిప్పింగ్ తాడు ఇచ్చారు. తనకే కాదు, ఫస్ట్ రౌండ్ ఎవరైతే గెలిచారో వాళ్ళందరికీ, ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి స్పెషల్ గిఫ్ట్లే ఇచ్చారు. ఇంకా అక్కడ రాత్ర భోజనాలు పెట్టారని చెప్పాను కదా, ప్రసాదం తిని కడుపు నిండిపోయింది, ఇంకా అక్కడ ఏం తినలేకపోయాము. ఇంకా మా నాయుడు, మా అమ్మాయి ఏమో అక్కడ డ్యాన్స్లు అవి చేసుకుంటూ వాళ్ళు ప్రసాదం కూడా తినలేదు. ఇంక ఇంటికి వచ్చాక ఏదో ఒకటి అడుగుతారు, ఆకలి అంటారని చెప్పి వచ్చినప్పుడే అక్కడ బిర్యానీ, పన్నీర్ కర్రీ, తర్వాత పెరుగన్నము ఏవో ఉంటే అవన్నీ తీసుకొచ్చాను. తింటే తింటారు, లేకపోతే పడేయొచ్చు. కానీ ఆ టైం అప్పుడు ఆకలేస్తుంది, ఏదో చెయ్యమ్మా అంటే మాత్రం అస్సలు అవ్వదు కదా. 10:30 అప్పుడు ఏ వంట చేస్తామో, అందుకని చెప్పి అక్కడ మిగిలింది తీసుకొచ్చాను. ఇంకా శనివారం అయితే అలా వంట తంట లేకుండా గడిచిపోయిందనమాట. ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.